Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. యెషయా గ్రంథం నలభై ఒకటి పది. నిజంగా ఈ మాట వింటున్నటువంటి మీలో చాలామంది నిజమే దేవుడు నాతోటే మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు కదా. ఎస్, నీతోటే మాట్లాడుతున్నాడు. దిగులుతో, చింతతో, బాధతో, ఏదో తెలియనటువంటి మరి అశాంతితో నిండుకున్న పరిస్థితుల్లో మీరు జీవిస్తున్నట్లయితే దేవుడు చెప్తున్న మాట, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తాను, నేను విడిపిస్తాను, గొప్ప చేస్తాను అంటున్నాడు. నమ్మినట్లయితే ఇప్పుడే మనం పొందుకుందాం. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్నారు. నిజంగా ఎంతోమంది దిగులుతో, చింతతో, బాధతో ఉన్నారు. వారందరినీ నా ప్రభు విడిపించావు, బలపరిచావు, నీకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ ఉన్నాం. Thank you Jesus. యేసయ్యా నీకు వందనాలు. జీవము కలిగిన దేవుడా, అద్భుతం చేసావు, వారి జీవితంలో కార్యం చేసావు. ఈ వాగ్దానం విన్న వారందరినీ బలపరిచినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.